హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Voice of Lakshmi. Arikapudi Koduri Kausalya Devi గారు రచించిన ఆశ్రయ బంధం అనే చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ యువ మాసపత్రికలో జూలై పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో ప్రచురింపబడిందండి. ఇక కథ మొదలు పెడదామా? అమ్మా ఎత్తుకో, డాడీ ఎక్కుో. నిద్ర మేల్కొని ఏడుస్తున్న చంటి పాప స్వరం అలా పది నిమిషాలైనా అంతకంతకు తారాస్థాయిని చేరుకుంటున్నదే కానీ ఎక్కడా ఆపేటట్టు లేదు. స్టవ్ కట్టేసి వంటింటిలో నుంచి విసురుగా బయటకొచ్చింది ఇందిర. పాప ఏడుపు మినహా ఎక్కడా మనుషుల అలికిడే లేదు. కోపంగా పెరటివైపు నడిచిన ఆమె ఆగ్రహంతో కొన్ని క్షణాలు మాట్లాడలేకపోయింది. అక్కడ మూడేళ్ల గోపి ఎవరూ లేనట్టుగా మొక్కలకు నీళ్లు వెళ్తున్న కాలవలో బురదనంతా తీసి తల నుంచి పాదాల వరకు శుభ్రంగా పులుముకుంటున్నాడు. ఆ పసివాడిని వాడి మానాన వాడిని వదిలి కొండయ్య హాయిగా మామిడి చెట్టు మానుకు చేరగిలబడి కూర్చుని చుట్ట కాలుస్తూ గిన్నెలు తోముతున్న పైడమ్మతో కబుర్లు చెప్తున్నాడు. వాడు చెప్తున్న కబుర్లకు పరవశించిపోతూ గిన్నెలు తోమటం ఆపుచేసి ఆ మసి చెయ్యి బుగ్గకు ఆనించుకుని, ఆహా అట్టాగా ఎట్టెట్టా అంటూ మధ్య మధ్యన చిన్న చిన్న ప్రశ్నలు వేసి తన సందేహాలు తీర్చుకుంటుంది పైడమ్మ. బురద పులుముకోవటం ఆపి గోపి చిన్న మొక్కల పువ్వులను మొగ్గలను సవరించటం మొదలుపెట్టాడు. మరీ కోపం నిగ్రహించుకోలేకపోయింది ఇందిర. మాట్లాడకుండా వెళ్ళి గోపిను బరబరా కుళాయి దగ్గరకు ఈడ్చుకు వెళ్ళి ఆ బట్టలు తీసిపారేసి కోపంగా చన్నీళ్లతోటే తలస్నానం చేయించసాగింది. కొండయ్య కాలుస్తున్న చుట్టను చెట్టు మొదట్లో దాచి కంగారు పెడుతూ వచ్చాడు. పైడమ్మ ఏమీ ఎరగనట్టు తల వంచుకుని గిన్నెలు తోముకోసాగింది. నేను చేయింతాను లెండమ్మగారు స్నానం, బెదురుతూనే నసిగాడు కొండయ్య. కోపంగా తలెత్తింది ఇందిర. ఇంతవరకు ఎక్కడ చచ్చావు? కొండయ్య తల వంచుకున్నాడు. తెలిసి తెలియని బిడ్డను అలా మురికిలో వదిలేసి మహారాజులాగా చుట్టకాలుస్తూ కూర్చున్నావు కదూ అక్కడ. నీ ఏడుపేదో నువ్వేడవక పైగా దాన్ని కూడా గిన్నెలు తోమనీయకుండా కూర్చోబెట్టావా? కూసేగాడిదా మేసేగాడిదా అన్నట్టుగా ఉంది. పొరపాటైపోయిందమ్మగారు. ఏడ్సావు దున్నపోత. ఇందిర కోపం తగ్గటం లేదు. పనులు మాని సోమరిగా కూర్చోవటం పొరపాటైపోయింది అనటం. అసలు పొరపాటి కాని రోజు, నా చేత మాట్లాడించని రోజు ఉందట్రా నీకసలు? కొండయ్య తలెత్తలేదు, మాట్లాడలేదు. నువ్వు ఉన్నావు కదా పిల్లల్ని చూస్తావని వదిలేసి నేను వంటింట్లో పనిచేసుకుంటుంటే నువ్వు వాళ్ళ కర్మానికి వాళ్ళని వదిలేసి దర్జాగా కూర్చుంటున్నావు. ఇక్కడ బాబు మట్టి పులుముకుంటుంటే గుడ్డివాడిలా కూర్చున్నావు. అక్కడ పాప గంట నుంచి ఏడుస్తుంటే చెవులలో చెట్లు మొలచినట్లుగా నీకు అస్సలు వినిపించటమే లేదు.
మమ్మల్ని ఎందుకింతింత జీతభత్యాలిచ్చి భరిస్తున్నారనే ఇంగితం ఉండాలే కానీ మనిషి జన్మెత్తినందుకు ఎన్నని చెప్పడం. కూర్చొని తిందాం, పనులు తప్పించుకుందాం అనే పాడబుద్ధి ఉంటే పనికిరారు మనుషులు అంటూనే గోపీని తీసుకుని లోపలికెళ్ళిపోయింది. కొండయ్యకు పని చెప్పడానికే అసహ్యపడుతున్నట్టుగా ఏడుస్తున్న పాపనెత్తుకుని తీసుకొచ్చి దొడ్లో తిప్పసాగాడు కొండయ్య. ఎవరో ఒకరు ఎత్తుకోవటంతో పాప ఏడుపు మానింది. తోమి కడిగిన గిన్నెలను లోపలికి చేరవేస్తున్న పైడమ్మతో దొంగచూపులు చూస్తూ అమ్మగారెక్కడుంది అని అడిగాడు గుసగుసలు పోతూ. ఎక్కడో లోపలుందిలే, ఇక్కడ లేదు అని అర్థం వచ్చేలా సైగలు చేసింది పైడమ్మ. కొండయ్యకు తిరిగి ధైర్యం చిక్కింది. చూసావటే పైడి, ఎన్ని మాటలన్నదో అమ్మగారు. పిల్లలన్నాక మట్టిలో ఆడకుండా ఉంటారా? ఎంత తిండి పెట్టి జీతమిత్తే మాత్రం మాటిమాటికి అంత తాడెత్తున లేవాలా? ఇక చూసుకో, ఈ ఆలంతా ఆమెగారి కోపం అట్టాగే ఉంటుంది. మనకి భజంత్రీలే సాయంత్రం దాకా. పైడి ముసిముసి నవ్వులు నవ్వి ఊరుకుంది. కొండ తిరిగి మొదలుపెట్టాడు. చుట్టూరా ఓసారి కలి చూసి, అది కాదే పైడి, కలిగున్న మహారాజులు గనక ఆరి పిల్లలకు అంత గారాబం. ఏడిస్తే అరిగిపోతారు, మట్టిలో ఆడితే ఆరోగ్యాలు పాడైతాయి. మరి మన పిల్లలు పొట్టకూటి కోసం మన ఇలా పనుల్లోకొత్తే అక్కడ ఇంటికాడ మన పిల్లలు మట్టిలో దొల్లుతున్నారో, ఏడుతున్నారో, సత్తన్నారో ఎవడు చూడొచ్చాడసే. అంతేలే కొండా, ఏడుపు స్వరంతో అంగీకరించింది పైడి, ఇంటి దగ్గర వదిలిన రెండేళ్ల బిడ్డను తలుచుకుంటూ. శ్రోత తన అభిప్రాయంతో అంగీకరించటంతో కొండయ్యకి ఇంకా కొత్త ధైర్యము, కొంగొత్త భావపరంపలు రాసాగాయి. ఆళ్లనైతే పాలు తాగే పసిపాపని, బొడ్డూడనోడని కూడా అమ్మాయి గారు, అబ్బాయి గారు, అమ్మగారు, అయ్యగోరు అనాలా మనం. మనల్నైతే మీసాలు నెరిసినోణ్ణి, ఏళ్లు గడిచిన దాన్ని కూడా కొండా పైడి, సుబ్బిగా, ఎంకిగా, ఒరేయ్ అసై అనొచ్చాళ్ళు. ఛీ, ఏ న్యాయమే ఇది పైడి, తుపుక్కున ఉమ్మాడు. పోన్లే మామ, లెక్కలేనట్టుగా అన్నది పైడి. పెట్టినా అరే, తిట్టినా అరే గందా. దారిన పోయే వాళ్ళెవ్వరూ మనకి ఎట్టను ఎట్టరు, తిట్టను తిట్టరు. ఏదో పెద్దోరు ఓ మాట అంటే మనం పడకూడదా ఏంటి? అయినా మన పని మనం బాగా చేసుకుంటా పోతే ఆరు మాత్రం ఎందుకంటారులే. నోరుగాని కొవ్విందా? పోయే, నీదంతా సత్యగాలం, పైడి మాటలు రుచించలేనట్లుగా తీసిపారేశాడు కొండ. వదినా, కాలేజీ నుంచి వస్తూనే మరిది చంద్రం పెట్టిన గావుగేకకు అదిరిపడుతూ వచ్చింది ఇందిర లోపల నుంచి. పాపను ఎత్తుకుని ఉన్నాడు చంద్రం, కందగడ్డలా అయిన ముఖంతో వగరుస్తూ. ఏమిటి చంద్రం, ఏమిటది అలా వగరుస్తున్నావు? పాప నీ దగ్గరికి ఎలా వచ్చింది? కొండయ్యేడి? ఆతృతగా ప్రశ్నల వర్షం కురిపిస్తూ అతడి దగ్గరున్న పాపను అందుకుంది ఇందిర. గుండెలు సవరించుకుంటూ కుర్చీలో కూలబడ్డాడు చంద్రం. అదృష్టవశాత్తు నేను టైంకు వస్తూ చూడబట్టి గాని మరో క్షణముంటే పాప మెయిన్ రోడ్డు మీద దేని కిందనో పడుండేది.
అమ్మయ్యో, అదిరిపోయింది ఇందిర. ఎంత గండం తప్పిందే నా తల్లి, దేవుడు మనందున్నాడు అంటూ బిడ్డను గుండెకు హత్తుకుంది ఇందిర. చంద్రం తమాయించుకోలేని కోపంతో అన్నాడు, పిల్లలు ఇంట్లో పడి ఎంత ఏడ్చినా పర్వాలేదు కానీ ఆ బాధ్యత లేని నౌకర్లకిస్తే మొదటికే ముప్పోదినా. పాపని అలా వదిలేసి వాడు పక్కింటి వాళ్ళ డ్రైవర్తో చెట్టు కింద పులిజోదల్లో మునిగిపోయాడు. ఈ ఏడాది పసిదానికి ఏం తెలుసు, నచ్చిన దారిని నడుస్తుంది బాటకు అడ్డం పడి. అంతలోనే కొండయ్య రానే వచ్చాడు చేతులు నలుపుకుంటూ. పొరపాటైందమ్మగారు, ఏదో ఒక్క రెండు నిమిషాలు ఏమారి ఉన్నంతలో అమ్మాయి గారు అలా నా కన్నుగప్పి పారిపోనారు. ఛీ, నోరు ముయిరా, వాళ్ళు ఏమైనా పసిపిల్లలు అనుకున్నావా మరొకటి అనుకున్నావురా గాడిద? మరోసారి ఇలా చేస్తే అన్నయ్యతో చెప్పి నిన్ను పీకు పారేయించడం మాత్రం ఖాయం. కోపంలో ఉన్న చంద్రం భోంచేయకుండానే వెళ్ళిపోయాడు తిరిగి కాలేజీకి. సాయంత్రం పిల్లల్ని షికారుకి తీసుకెళ్లడానికి పారాంబులేటర్ సిద్ధం చేస్తున్నాడు కొండయ్య. ఇందిర వారించింది, ఒరే కొండ, నీకు జాగ్రత్త తక్కువ, వాళ్ళ నోరులేని పసిపిల్లలు, షికార్లు వద్దు పార్కులు వద్దు గాని ఇంట్లోనే ఆడించు. నవ్వేశాడు కొండయ్య. ఊరుకోండమ్మగారు, ఏదో బుద్ధి తక్కువ పని అత్తమాను సేత్తానా ఏంటి, అలా పార్కు దాకా తీసుకెళ్ళి ఆడించుకొత్తాను. వద్దులేరా, వెదో పనులు చేయటం పొరపాటైపోయిందనటం నీకు మామూలైపోయింది. ఏదైనా జరిగితే ఇక నిన్ను మాత్రం ఎన్ని అని ప్రయోజనమేమిటి? ఎక్కడికి తీసుకెళ్ళొద్దు, మన కాంపౌండ్లోనే ఆడించు. మాటలు వచ్చి రాని బాబు గొడవ మొదలుపెట్టాడు. అమ్మ పార్కు, అమ్మ షికాచి, తొండ బజాచి అంటూ. నవ్వొచ్చింది ఇందిరకి. తొండ కాదురా కొండ అని కొడుక్కు చెప్తూ కొండయ్యతో అన్నది. సరే, నేను వద్దంటే ఈ పసిమూర్ఖులు ఊరుకుంటారా? పార్కులు బజార్లు వద్దు కానీ మన కాంపౌండులోనూ మన వీధిలోనే తిప్పు. చిత్తం. ఏం కొండా, ఇయాల పార్కుకు రావటం లేదా? పిల్లల్ని కాంపౌండులోనే తిప్పుతున్న కొండయ్యను చూసి ఎదురింటి పిల్లల్ని పార్కుకి తీసుకెళ్తున్న ఆయా అడిగింది. లేదులే మరియమ్మ, నువ్వెళ్ళు అన్నాడు కొండయ్య తలగొక్కుంటూ. మరియమ్మ వెళ్ళిపోయింది. ఓ పది నిమిషాలు పోయేసరికి ఇటు పక్కింటి నౌకరు రాముడు, అవతల ఇంటి నౌకరు వెంకయ్య వచ్చారు. వెంకయ్య గేటులోంచి ముఖం లోపల పెట్టి, ఎరోయ్ గురు, ఇంకా లోపల లోపలే తచ్చాడుతున్నావు, మన పార్కు టైం అయిపోనాది అన్నాడు. కొండ అటు ఇటు చూసి అమ్మగారు ఆ పరిసరాల్లో లేరని రూఢీ చేసుకున్నాక గేటు దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా అన్నాడు, ఈ ఆల నుంచి పిల్లల్ని బయటికి తీసుకెళ్ళడానికి పర్మిషన్ లేదని అమ్మగారు ఖచ్చితంగా చెప్పేసినది ఇంతకుముందే. మధ్యనాల చిన్నబాబు చంద్రం కూడా సానా కోపం చేశాళ్లే.
రాముడి కనిబొమ్మలు ఆత్రంగా పైకి కదిలాయి. ఏరోయ్, ఏటేటి అసలు గడబిడా? అచ్చింతలు బాగా పడ్డాయా? ఏటోలేరా, ఇయాల లేచిన పొద్దెలాటిదో గాని పొద్దుటమాల నుంచి ఏక బిగిని ఒకటే తిట్లు తింటున్నాను. సరే మీరెళ్ళండి పార్కుకి, మళ్ళీ అమ్మగారు చూస్తే పిల్లల్ని వదిలేసి ఊసులాడుతున్నానని కోపం చేస్తుంది అంటూ వెనుతిరిగాడు. ఓరి పిచ్చోడా రారా తేలిగ్గా తీసేస్తూ అన్నాడు రాముడు. ఆళ్ల కోపాలకేటి తాటాకు సప్పుళ్ళు అంతే, కాసేపు ధూంధా అంటారు. ఆళ్ల నోరే కనిపిస్తాది మనకేం రా. ఆలోచనలో పడ్డాడు కొండయ్య. వెంకయ్య కూడా రాముడిలాగే భరోసా పలికాడు కొండయ్యకి. రారా, అమ్మగారు సూతదేటి నువ్వు పార్కుకెళ్ళావో లేదో, లోపల ఏదో పనిలో మునిగుంటాది. ఇదేమన్నా పాతకాలమా ఏటి, రేత్రనక పగలనక బండసాకరీలు చేయడానికి? అంతగా అడిగితే అలా పక్కీది వరకు తీసుకెళ్లానని చెప్దుగాని రా. అవును నడవండ్రా. పిల్లల్ని బళ్ళలో కూర్చోబెట్టి తోసుకుంటూ బయలుదేరింది నౌకర్ల బృందమంతా. ఎవరు పనిచేస్తున్న ఇంట్లో జరిగిన విషయాలు వాళ్ళు కట్టుకథల్లా చెప్పుకుంటూ శ్రోతలకు శ్రవణానందకరం చేస్తూ పార్కు దగ్గరకు చేరి చేరుతుండగానే వారిని కొందరు పనిపాటలు చేసుకునే వారి పిల్లలు చుట్టుముట్టారు. రండి రండి అంటూ వాళ్లను కొండంత సంబరంతో ఆహ్వానిస్తూ తాము తీసుకొచ్చిన పిల్లలను వారి వారి తోపుడు బళ్ల నుండి కిందికి దించి పార్కులోని పచ్చిక బయళ్ల మీద వదిలేశారు. కొంచెంసేపు ఇక్కడ ఆడుకోండి మీరు అని. పచ్చికపై పరుగులెత్తేవారు పరుగులు పెడుతున్నారు, తమలో తాము ఆడుకునేవారు ఆడుకుంటున్నారు, కొట్టుకునేవారు కొట్టుకుంటున్నారు. అలా ఆ పసివాళ్లను వాళ్ళ కర్మానికి వదిలేసి రాముడు వెంకన్న తమ చుట్టూ మూగిన పిల్లలను బండ్లలో ఎక్కించి పదే నిమిషాలు తిప్పి తలకు ఐదు పైసలు వసూలు చేసుకుంటున్నారు. కొండయ్య తన సొంత సంతానం రాగానే వారికే ఒప్పచెప్పేశాడు తాను తెచ్చిన బండి. పక్క వీధిలో మరో ఇంట్లో పనిచేసే దాలయ్య వచ్చి చెట్టు కింద చేరగలబడ్డ కొండయ్యతో ఇష్టాగోష్ఠి ప్రారంభించాడు. ఓరి కొండయ్య మామ, ఏట్రా ఇదంతా తప్పు కాదు? ఏట్రా ఏటా తప్పు? ఏమీ ఎరగనట్లు ప్రశ్నించాడు కొండయ్య. ఏముందిరా, మీరు చేస్తున్న ఈ పనులే యజమానులు చూస్తే ప్రమాదం కాదట్రా? ఆరి పిల్లల్ని అలా మట్టిలో వదిలేయటం, ఈ దారిని పోయే పిల్లల్ని ఆరి బళ్ళు ఎక్కించటం, మీరు డబ్బులు చేసుకోవడం, ఏ పనులరా ఈ కొండ? ఆ పోరా అమాయకుడా తేలికగా తోసిపారేశాడు. తేలికగా చుట్ట వెలిగించి తన అమూల్యాభిప్రాయాలను సెలవీయటం ప్రారంభించాడు. సూడ్రా దాలయ్య, ఇది న్యాయానికి కాలం కాదు. సత్యకాలంగా ఉంటే రోజులెల్లవు. చూడు, మన అయ్యగారులందరికీ పెద్ద కార్లున్నాయా? ఆరికొచ్చే జీతాలతో సత్యంగా ఉంటే ఆరి రోజులు వెళ్తాయా? అంత దర్జాగా బతకగలరా? ఆరి ఆఫీస్ కార్లలో పెళ్ళాం బిడ్డల్ని దర్జాగా తిప్పడం లేదు. అవసరాలుండి వచ్చినోళ్ళ దగ్గర పది పాతిక వసూలు చేసుకోవటం లేదు. అలాగే మనముననుకో, మనం ఈ కూలి డబ్బులతో పిల్లల్ని ఎలాగా ముచ్చటగా బళ్ళలో తిప్ కార్లలో తిప్పలేం కదా.
అందుకే ఈ సాయంత్రం వేళల్లో ఓ గంటైనా అరి కన్నుగప్పి మన పిల్లల ముచ్చట తీర్చుకోకపోతే ఎలాగా? మన సరదాలు తీరేదెప్పుడు? అతడితో అంగీకరించలేనట్లుగా దాలయ్య తల అడ్డంగా తిప్పాడు. కాదురా, నేను ఒప్పుకోను. అసలు మన న్యాయంగా ఉన్నదేది? న్యాయానికి రోజుల్లేవనుకోవటానికి. నువ్వెన్ని చెప్పు, తప్పు తప్పే, మంచి మంచే. అంతలో మరో పరిచితుడు ప్రవేశించాడు వారి సభలోకి. ఏరో వెంకటయ్య, ఈ మధ్యన కనపడ్డం మానేశావు, ఏంటలా తీసిపోనావు? బొత్తిగా బికారుడిలాగా తయారయ్యావు. జబ్బుగాని చేసిందా ఏరా? జబ్బు లేదురా, నా కర్మ కాలిపోయింది ఉస్సురంటూ కూలబడ్డాడు వెంకటయ్య. ముందో బీడీపీకి ఇలా పారేరా బాబు, పొద్దుటి నుంచి గుక్కెడు టీ నీళ్లు కూడా లేకుండా తిరుగుతున్నాను. ఏరా సంగతేంటి, పనిలోకి వెళ్ళటం లేదా నువ్వు? బీడీ ఇస్తూ కొండయ్య దాలయ్య సానుభూతితో అడిగారు వెంకయ్యను. ఏటి చెప్పన్రా నా పాటలు, కళ్ళనీళ్ల పర్యంతమయ్యాడు. మా అయ్యగారి పనే ఊడిపోయింది ఆఫీసులో, ఇక నాను పనిలోకే వెళ్ళను. ఎట్టెట్టా నోళ్ళు ఆవరించారు శ్రోతలు. అవునరా, మీ అయ్యగారు పెద్ద ఇంజనీరు కదూ? దాలయ్య అడిగాడు. అవుననుకో, ఏంటి లాభం? సంపాదించినన్నాళ్ళు బాగానే సంపాదించినారు రెండు చేతుల. ఇన్నాళ్ళకి ఆయన బతుకు బయటపడ్డది. నువ్వు గవర్నమెంట్ వాళ్ళ కార్లు అన్యాయంగా వాడుకున్నావు. నువ్వు కాంట్రాక్టర్ల దగ్గర లచ్చలకి లచ్చలు డబ్బులు గుంజావు. లేకపోతే నీకింత డబ్బెక్కడిది బ్యాంకీలో? మేడెలా కట్టావు? కొడుకుని అల్లుణ్ణి అమెరికా దేశం ఎలా పంపావు? నీ ఇంట్లో ఈ రిఫ్రిజిరేటర్ ఏంటి? అదేట్రా రిఫ్రిజీ అంటే? కొండయ్య అడిగాడు. ఐస్ పెట్టిరా, పెద్ద ఐస్ పెట్టి, కరెంటు మీద పనిచేత్తదిలే అది. అందులో పాలు, కూరలు, గుడ్లు సమస్తం చెడిపోకుండా ఉంటాయి కొన్నాళ్ళు. సర్లే, అసలు సంగతి పూర్తిగా చెప్పు. ఆ, అలా అడిగారా? నీ ఇంట్లో ఇదెక్కడిది అదెక్కడిది, ఇన్ని రకాల రేడియోలేటి, ఇంతింత ఎండి బంగారాలు ఎక్కడియి, నీ పెళ్ళానికి ఇన్ని రవ్వల నగలు ఎలా చేయించావు? ఇలాగే రాకుండా ఒకటేటి అన్నీ పట్టుకుపోనారు. ఓర్ని, కొండయ్య ఉలికిపాటితో లేచి కూర్చున్నాడు. పట్టుకుపోయారట్రా వెంకటయ్య అన్నీ? ఆ, పట్టుకుపోనారు. కోర్టులో అయ్యగారి మీద కేసు బనాయించారు, ఉద్యోగం తీసేశారు. ఏం చేస్తాం, మా రోజులు బాగాలేదురా, ఇక మిమ్మల్ని భరించలేం అంటూ అమ్మగారు మమ్మల్ని అందరినీ తీసేసింది పనిలో నుంచి. ఆళ్లకేం చదువున్నోళ్ళు ఎట్టా అయినా బాగుంటారు కానీ మరి నీకింకా ఏ నౌకరీ దొరికేట్టు లేదట్రా. ఏడ దొరుకుద్దురా, పెద్ద పెద్ద ఇంజనీర్లు డాక్టర్లకే గతి లేకుండా ఉందట ఇప్పుడు. ఎక్కడా నౌకరీలు లేవట. ఇక నాలాంటి కూలోడికా దొరికేది? నిన్న రాత్రి దాకా ఎట్టనో గడిసింది, ఈ పొద్దు అప్పు కూడా పుట్టలేదు. పిల్లలతో కూడా వస్తే ఎక్కే గుమ్మం దిగే గుమ్మం నా పని. ఎక్కడన్నా ఏ పడవల రేవులోనో ఏ బజార్లోనో మూటలు మోసి బతుకుదామన్నా అక్కడ జట్టు కూలీలు, పైగా వచ్చిన కొత్తోళ్ళని చేరనీరు.
ఏ ఇంట్లోనూ ఖాళీ లేదన్నారు. ఒకరిద్దరు నౌకరు అవసరమైనా సరే నీ పాదం మంచిది కాదు, ఆ ఇల్లు తుడిచినట్టే మమ్మల్ని తుడుస్తావు అన్నట్టుగా మాట్లాడారా. ఓరి బాబోయ్! పురాణం వింటున్నట్టు వింటూ హాయిగా కూర్చున్న కొండయ్య ఒక్కసారి ఉలిక్కిపడి బెదిరి ఒక చెట్టు చాటుకు తప్పుకున్నాడు. అందరూ ఏమిటా అని చుట్టూ చూస్తుండగా అతడి యజమాని మరో నలుగురు సహోద్యోగులతో వారి ముందు నుంచే సాగిపోయారు. మీ అయ్యగారు కదరా గుసగుసలాడారు అందరూ. మరేను, షికారుగా వచ్చినట్టున్నారు అంటూ అప్పుడు పిల్లలు ఎక్కడున్నారో వెతకసాగాడు కొండయ్య గుర్తుకొచ్చి. మొక్కలకు నీరు పెడుతున్న గొట్టంతో ఆడుతూ శుభ్రంగా తడిసి ముద్దలై ఉన్నారు పిల్లలు చాలామంది. వారిలోనే గోపీ పాప కూడా ఉన్నారు. ఒక్కసారిగా కొండయ్యకు గుండె ఆగినట్లయింది. అలాగే ఊపిరి బిగబట్టి చూస్తూ అమ్మయ్యా చూడలేదు, అయ్యగారు దాటిపోనారు అనుకుంటుండగానే పిల్లల బృందంలోంచి డాడీ డాడీ అంటూ గోపి పరిగెత్తడం, తండ్రిని పట్టుకుని దుస్తులకు బురద అంటించడం జరిగిపోయింది. గోపీని చూస్తూ పాప కోసం కొండయ్య కోసం వెతికాయి ఆ తండ్రి కళ్ళు. అరెరే, అదేమిటి అలా తడిసిపోయారు అంటూ అతడి తోటి వారి ప్రశ్నలు. ఎవరు తీసుకొచ్చారు బాబు మిమ్మల్ని ఇక్కడికి? ఇప్పుడే బాబు అలా వెళ్ళాను, రెండు నిమిషాలు కూడా అవ్వలేదు, ఆదరా బాదరా పరుగున వచ్చి అన్నాడు కొండయ్య. అతడి యజమాని ఏమీ అనలేదు. చీకటి కావస్తున్నది, ఇంకా ఎందుకు, పిల్లలు నాతో కారులో వస్తారు, బండి తీసుకురా నువ్వు అంటూనే పాపను ఎత్తుకుని గోపీని నడిపించుకుంటూ వెళ్ళిపోయారు. కొండయ్య నీళ్లు కారిపోయాడు. ఏ అబద్ధం చెప్పి తప్పించుకోలేని పరిస్థితి అది. అలాగే మౌనంగా కారు వరకు యజమానిని అనుసరించి కారు సాగిపోయిన తర్వాత మెల్లగా బండి తోసుకుంటూ బయలుదేరాడు. అతని మెదడులో ఎన్నో ఆలోచనలు. ఇంటికెళ్ళగానే అయ్యగారు తిడతారు, అమ్మగారు తిడతారు. నిజంగా నేను చేసింది ఎదో పనే. బండిలో నా పిల్లలు కూర్చొని ఉండటం కూడా చూసే ఉంటారు అయ్యగారు. ఛ, ఇంకెప్పుడూ ఇలా చేయకూడదు అనుకున్నాడు జీవితంలో ప్రప్రథమంగా. దాలయ్య హితబోధ, వెంకటయ్య గతి, వెంకటయ్య యజమాని అనుభవం కథ తలుపుకు వచ్చాయి. నిజమే, తప్పు ఎప్పుడో ఒకప్పుడు బయటపడకపోదు, పాపం బద్దలవ్వక మానదు. ఒకనాటి వెలుగు కోసం, ఒక గడియ గొప్ప కోసం బ్రతుకంతా చీకటి చేసే ఈ తప్పు మార్గాల్లో నడవకూడదు. న్యాయంగా మనసుకు హాయిగా శాంతంగా ఉండేట్లు బతకాలి ఉన్నదాంట్లో. వెంకటయ్య యజమాని సంపాదనలాగా చాటుమాటుగా చేసే నాగడను కూడా ఎగిరిపోతుందా? చుట్టూ చీకట్లు కమ్ముకుంటున్నాయి. గూళ్ళు చేరిన పక్షుల రెక్కలు టకటకలు వినవస్తున్నాయి వక్షోపరి భాగాల నుండి. దారి తప్పిన ఒక పక్షి ఇంకా ఆకాశంలో అటు ఇటు తిరుగుతూ దీనంగా కావు కావు అంటున్నది. వెంకటయ్య కూడా ఆ పక్షిలాగే తిరుగుతున్నట్లు అనిపించింది కొండయ్య మనసుకు.
ఇన్ని పచ్చటి చెట్లున్నాయి, అయినా కనిపించని చెట్టు మీద అది వాలలేదు. దానికి ఆశ్రయంగా ఉన్న వృక్షమేదో, ఏ చెట్టు నీడన బ్రతుకుతున్నదో, ఆ చెట్టుకు ఈ పక్షికి ఏమనుబంధమో, ఆ వృక్షంపై దానికి ఎంత ప్రేమో. అవును, పచ్చని చెట్టు పక్షులకు ఆశ్రయం ఇస్తుంది. పచ్చగా బ్రతుకుతున్న మనిషి పది మందికి ఆశ్రయం ఇయ్యగలడు. చెట్టు పచ్చన పోతే పిట్టలు వలసపోవాలి. మనిషి పచ్చన మాయమైతే ఆశ్రితులు తలోదారి పట్టిపోవాలి. నిలువెల్లా కంపించిపోయాడు కొండయ్య. అవును, పక్షికి చెట్టుకి ఉన్న సంబంధం లాంటిదే తనకు యజమానికి ఉన్న సంబంధం. యజమాని జీవితం పచ్చగా బావుంటేనే తనకు మనుగడ బావుంటుంది. అదృష్టవశాత్తు తన యజమాని మంచివాడే, అన్యాయవర్తనుడు కాదు. ఎప్పుడు ఎండిపోతుందో తెలియని చెట్టులాగా ఎప్పుడు ఎగిరిపోతుందో తెలియని ఐశ్వర్యం కాదు అతడిది. కింది వారిని అనవసరంగా బాధపెట్టే స్వభావం కాదు. దయా కనికరాలు కల మనస్సు. విశ్వాసంగా అతని కోపానికి గురికాకుండా పనిచేసుకుపోతే అతని నీడన తాను తన వారు పది కాలాల పాటు చల్లగా బ్రతకొచ్చు. అతడు అతడి భార్య మంచివారు కనుకనే పనిలో ప్రవేశించిన దాదిగా తను ఎన్ని తప్పులు చేసినా, ఎంత బాధ్యతారహితంగా ప్రవర్తించినా అలా కేకలేసి ఊరుకుంటున్నారు. ఇంకెన్నడూ వారికి కోపం తెప్పించకూడదు. విశ్వాసంగా పనిచేయాలి. యజమానిని, యజమాని ఐశ్వర్యాన్ని, బిడ్డలను ద్వేషించకూడదు. నాకు దేవుడు మేలు చేస్తాడు. బండి లోపలి గదిలో ఉంచి తక్కుతూ తారుతూ వెళ్ళాడు కొండయ్య దొడ్డివైపు. పిల్లల మురికి బట్టలు ఒక మూల పడి ఉన్నాయి. స్నానం చేయించి అప్పుడే మంచి బట్టలు వేయిస్తున్నది అమ్మగారు. అయ్యగారు చూస్తూ నిల్చున్నారు. పిల్లలు బురద పులిమిన బట్టలు ఇంకా విప్పకుండానే. కొండయ్యను చూడనట్టే పిల్లల్ని తీసుకుని అమ్మగారు లోపలికెళ్ళిపోయింది. అయ్యగారు ఒక్కసారి అతన్ని చూశారు. జేబులో నుంచి పర్స్ తీసి ఐదు పదులు లెక్కపెట్టి ఇచ్చారు. ఇక మీదట పిల్లల్ని నౌకర్లకి అప్పచెప్పరాదని నిర్ణయించుకున్నాం కొండయ్య. ఇదిగో పూర్తిగా నీ జీతం, వేరే ఇల్లు చూసుకో అంటూనే లోపలికి వెళ్ళిపోయారు. కథ సమాప్తం. కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.